నిమిషం సార్, ప్లీజ్.
షబీనా అనే ఒక మహిళ, ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని, తన మీద మానభంగం జరిగిందని పోలీస్ స్టేషన్ వెళ్తే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఒరిజినల్గా నిజానికి ఆమె మార్నింగ్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయింది. ఆమె పైన జరిగిన, ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు, ఆమె రాతపూర్వకంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నిన్న మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా స్టేట్మెంట్ జరిగింది. ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది. సమగ్ర విచారణ జరుపుతాము. తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం. అదే డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి చర్యకు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము. యాజ్ పర్ ఫ్యాక్ట్ దీనిపై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు చెప్పినా కేసు కాలేదు, పోలీసు వాళ్ళపైన ఇది అవుతుందని ఒక బ్యాడ్ పబ్లిసిటీ, ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాకుండా ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మార్నింగ్ 10 ఓ క్లాక్ మా సీసీటీవీఎస్ చూసుకున్నా కూడా కాబట్టి ఆమె 11కో 12కో ఎప్పుడో పోయినట్లుంది. బట్ 10 ఓ క్లాక్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు. బట్ డెఫినెట్గా దీని మీద సమగ్ర విచారణ జరిపి తగిన చర్య తీసుకుని యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఈ కేసు ఫైనల్ చేస్తాం.
సార్, ఏ స్టేషన్లో సార్ కంప్లైంట్ ఇచ్చింది అమ్మాయి?
Bangarupalem police station.
మహిళ.
ఏమని ఇచ్చినారు సార్?